పెట్టాను. హలో, అదే ఏం లేదు.
కాన్ఫరెన్స్ పెట్టినా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నాకైతే అవతల ఏ అనుకున్నా ఏ ఎదవున్నా నాకు ఆ వాయిస్ కూడా వినిపించకూడదు. మీకేమైనా అడగాలంటే మీరు అడగండి, నాకు ఎవ్వరు వాయిస్ వినాలని లేదు. ఆ కొండాపూర్ ఎర్రికో, ఆ దుర్గారెడ్డియో, ఏ కొడుకో, మీకు తెలిసిన ఓ రామన్నో, లేదంటే ఆ దుర్గారెడ్డి బావగారు, ఏ నా కొడుకు కాల్ నాకు వద్దు. ఒక అమ్మాయి నాకు ఇలా జరిగింది అని చెప్పి ఏడిస్తే ఏ సెంట్రల్ మినిస్టర్ కాల్ చేసి ఆ అమ్మాయి నాశనం చేయని చెప్తాడో నేను చూస్తాను.
<laughs>
సో కాన్ఫరెన్స్ ఎవరిదున్నా ఆడి ముష్టినా కొడుకు గొంతు కూడా వినాలని లేదు నాకు.
నేనే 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 మాట్లాడుతున్నామ్మా, నేనే మాట్లాడతా.
ఏ పోరా, నువ్వు పక్కరా కొంచెం ఎదవా.
దొ- దొరుకుతావు దొరుకుతావు దొరుకుతావా? ఏడుకోతావా? ఆగు, ఏడుకోతావు,
ఆ ఏం పర్లేదురా ముష్టి నువ్వు ఎంతమంది నాశనం చేసి అందరూ వస్తారు. నువ్వు నా మీద ఎలిగేషన్ చేయడం కాదు, ఇంకా నువ్వు నీ ముష్టి మాటలు మాట్లాడుతూ తెచ్చుకో అందరినీ.
ఏడుకోతావు, ఆగు. అది చిల్లర మాటలు వద్దు, మంచిగా మాట్లాడు.
ఆ పోబే, నీకన్నా చెల్లరా నేను, నీ దగ్గర నేర్చుకున్నవే.
అదే ఇది ఎంత చిల్లరో నీకు తెలియదా నీకు?
నేను రికార్డ్ చేసుకున్నాను. ఏం ఎంత చిల్ల నువ్వు చూసావా?
చెయ్యి నే- మాట్లా నువ్వు మాట్లాడుతున్నావు కదా ఇప్పుడు, నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను రికార్డ్, నువ్వు మాట లైవ్ ఇప్పుడు నాతో
ఏం మీరు పెట్టుకున్న అడ్వకేట్ మేడం చెప్పింది అది.
సౌమ్య, ఇదన్నీ పక్కన పెట్టు.
రికార్డు మాట్లాడుతున్నావు కదా, నువ్వు గలీజ్గా మాట్లాడుతున్నావు కదా.
పోబే పోరా, నాతో ఏం చేసావు? నీ కూతురుతో, నీ పెళ్ళంతో, నీ ఇంట్లో అందరితో, లాస్ట్ మీ అమ్మతో ఏం పర్లేదు.
దా మరి మా ఇంటికి రా, నువ్వు మా ఇంటికి రా, వస్తావా? నాతో తేల్చుకోనికే నా ఇంటికి వస్తావా?
నువ్వు పోబే, నువ్వు రోడ్డు మీద నిల్చోరా, కొజ్జాదులు కూడా నిన్ను వదలరు. మ్యామ్ చెప్పండి, నీ ఇంటికి నేను ఎందుకు వస్తాను బే
అదేంటో నా ఇంటికి వస్తావా? మరి మాట్లాడుతున్నావు కదా ఇప్పుడు, నువ్వు ఏదో కొజ్జా మాటలు మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడుతున్నావు
ముష్టి పూకు ఎదవా.
సౌమ్య ఒక్క నిమిషం.
కొజ్జా.
హలో
మ్యామ్ చెప్పండి మీరు.
పెడతా, ఏడ పెడుతున్నా పెడతా సౌమ్య, గుర్తుపెట్టుకో.
సౌమ్య
పెట్టుకోబే, నేనే చెప్తున్నాను, పోబే.
ప్రతి మాట ప్రతి మాట ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కిస్తాం, ఫ్లైట్ ఎక్కిస్తాం, ఆగు జర ఆగు, అంతకంటే ఎక్కువ అవుతుంది ఆగు ఆగు పాప, నీకు అంతకంటే ఎక్కువ అవుతుంది ఆగు.
నువ్వు ఎక్కడ పెట్టుకో పెట్టుకో ముష్టి ఎదవా. నువ్వు ఎక్కుతావేమో నేను ఎక్కుతానో చూద్దాం అది కూడా. నాది ఎంత క్యారెక్టర్ బ్యాడ్ అంటే ఫ్లైట్ ఎక్కించిన పోలీసులు అందరితో కూడా తెచ్చుకున్న టైప్ నేను, సరేనా?
అదే అంటున్నా, నువ్వు అంత ఆగు, నువ్వు ఆగు, అన్నీ వస్తాయి ఆగు బయటికి.
మూసుకొని ఉండు. నువ్వు పోబే, నువ్వా నువ్వు నార్మల్.
అంబికది నీది,
సౌమ్య
మ్యామ్
అంబికది
మాట్లాడలేను.
చెప్పండి.
అంబికది నీది అన్ని బయటికి వస్తాయి ఆగు.
సో
ఎందుకు ఉరుకులాడుతున్నావు? నీకు అంబిక ఏం చెప్పిందో, నీవేం చేసినావు, అన్ని బయటకు వస్తాయి ఆగు.
ఏంటది?
అన్నీ చేసుకో, నువ్వేమైనా పీక్కో. మ్యామ్ చెప్పండి మీరు.
జనపాల ప్రసాద్ వీళ్ళంతా చేసింది వేరు, నేను చేసేది వేరు, చూసుకో.
నువ్వు చేసుకోరా, నువ్వు చేసుకో.
నువ్వు లీగల్గా వచ్చినావు కదా, నేను కూడా లీగల్గా పోతా ఆగమ్మా.
నువ్వు ఏ లీగల్గా ఏం చేసుకుంటావు చేసుకో,
సరే,
అదే మంది సొమ్ములు చేసి నువ్వు అంతా దుర్బాబు మాట్లాడితే మేము కష్టపడి ఇచ్చినాం నీకు పైసలు నీకు.
చేసుకో. మ్యామ్ మీరు చెప్పండి. అమ్మో అమ్మో మంది సొమ్ము అంట, నువ్వెవరితో తెచ్చావు మంది సొమ్ము అనుకో.
ఆ?
నువ్వు నా లైఫ్లోకి ఎలాగొచ్చావు బే?
ఎట్ చెప్పు, నువ్వు చెప్పు, ఎట్లొచ్చినా ఎట్లొచ్చినా?
మంది సొమ్ము అంట, మంది సొమ్ము. నువ్వు చూసావా ఎంతమంది తెలుసుకున్నా?
ఆహా, ఎట్లొచ్చి నీ లైఫ్లోకి ఎట్లొచ్చినా?
నువ్వు చూసావా? ఒకటి తీసుకురా పోలీస్ స్టేషన్కి.
ఆహా, మరి ఆ రోగం ఎట్లొచ్చింది నీకు?
ఆ రోగం వచ్చి నువ్వు చూసావా?
ఎస్టీడీ అనే రోగం నీకు ఎట్లొచ్చింది?
ఆ రోగం వచ్చినా నువ్వు చూసావా? పోలీస్ స్టేషన్లో పెట్టు, లీగల్గా చేసుకో.
ఉంది రిపోర్ట్, నా దగ్గర రిపోర్ట్ ఉంది, నా దగ్గర రిపోర్ట్ ఉంది. నేను ఖర్చు పెట్టిన దవాఖానకు అంబికనే నాకు చెప్పింది రిపోర్ట్ ఏముందో. అంబికని అడిగే నాకు రిపోర్ట్ పెట్టిందమ్మా నీది.
ఏ రిపోర్ట్ మ్యామ్? ఏ రిపోర్ట్ కోసం మాట్లాడుతున్నాడు వాడు?
S T D Delhi report,
Delhi Delhi Delhi
ఢిల్లీలో ఏ రిపోర్ట్ అంటున్నాడు వాడు?
S T D sexual transfer disease
నీ blood test
STD ఏదో అంటున్నాడు ఏంటి?
అన్నీ వచ్చినాయి. S T D sex
blood test report అది దాని గురించి మాట్లాడుతున్నాడు, అది ఎస్టీడీ అని.
నీకేం రోగం వచ్చింది ఇప్పుడు తెలుసా నీకు ఆ సంగతి?
ఏదో ఎస్టీడీ అంటున్నారేంటి?
సెక్షువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్ రోగం, నీ రిపోర్ట్ నా దగ్గర ఉంది, అంబికనే పెట్టింది.
మీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ సౌమ్య, అది ఎస్టీడీ అంటున్నారు.
నీకేమొచ్చింది ఇప్పుడు జబ్బు? ఎస్టీడీ, సెక్షువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్, దాంట్లో ఏమొచ్చిందో
అదే
మీరు చెప్పారు అంటున్నాడేంటి?
నా దగ్గర రిపోర్ట్ ఉంది. మరి ఏమొచ్చింది అనుకో నీకు?
బ్లడ్ రిపోర్ట్ మీది బ్లడ్ టెస్ట్
నా బ్లడ్ రిపోర్ట్ ఇప్పుడు నాకు ఎస్టీడీ ఉంది అంటున్నారా మేడం మీరు?
ఎస్టీడీ వచ్చింది నీకు ఆల్రెడీ, నీ రిపోర్ట్ నాకు అంబిక పెట్టింది.
అని.
ఒరే నీకు బొరలేదా? నాకు వస్తే నీకు వస్తుందిరా ముష్టి అదవా.
నాకు రాలేదు, నీకు గురించి నాకు వచ్చింది కదా ఇప్పుడు, నీ నుంచే నాకు వచ్చింది కదా.
చెప్పండి. చూపిస్తాడు.
ఒక్క నిమిషం, సమస్య అది కాదు కానీ ఒకసారి
ఏం పర్లేదు, ఎక్కడ
అదే సమస్య ఇప్పుడు నీకు ఆ రిపోర్ట్ లేదనుకుంటున్నా, నా దగ్గర లేదనుకుంటున్నా రిపోర్టు.
వినండి. ఎందుకైతుందో సమస్య అన్న ఇప్పుడు సమస్య
పెట్టుకోరా. ఒరే నువ్వు స్టేషన్లో పెట్టుకుంటావో
అయినా నేను ఒక నిమిషం
ఒకటి గుర్తుపెట్టుకో
ఆ కోర్టులో పెట్టుకుంటావో
కాదు కాదు
సౌమ్య,
పెట్టుకో.
ఒక నిమిషము సౌమ్యకి కాదు కాదు సౌమ్య
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో నీకు అర్థమైతలేదు.
నాకు ఎస్టీడీ ఉన్న రోజు కదా
సౌమ్య సౌమ్య ఒక్క నిమిషం ఒక నిమిషం కాదు కాదు
నేను ఏమంటున్నా, నువ్వు మాట్లాడే మాట సరిగ్గా
మేడం.
నువ్వు అంత
లేదు, గుర్తుపెట్టుకో
నువ్వు
ధైర్యంగా ఆడుతున్నావు కదా
సౌమ్య.
నువ్వు ఆగురా మేడం. నాకు ఎస్టీడీ ఉందో లేదో వాడు పోలీస్ స్టేషన్లో పెట్టుకోమనండి, ఆ కోర్టులో పెట్టుకోమనండి, ఉన్న రోజు మాట్లాడమనండి.
సౌమ్య. సౌమ్య ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు, ఉందో లేదో పక్కన పెట్టు, ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. పెట్టుకుంటాడు కానీ ఒకసారి విను విను. ఏమన్నా ఇందాక అన్నావు కదా నాతో సౌమ్య, ఒక
మీరు చెప్పారు అంటున్నాడు ఏంటి వాడు?
ఏమని
నిమిషం ఒక నిమిషం ఆగు సౌమ్య, ఒక నిమిషం విను. లక్ష్మీకాంత్ రెడ్డి అని ఇందాక ఒక మాట అన్నాడు, అంబికానే నాకు పెట్టింది అని.
ఏమన్నా
నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సౌమ్యకు తెలీదు, పచ్చిగా మాట్లాడుకుందామా? నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సౌమ్య నువ్వు నన్ను ఎంత చేసావు, ఎంత అరిచావు, ప్రతిదీ ప్రతిదీ నేను నీకు బయటకు వచ్చి ఫోన్ చేస్తానా చేయలేదా?
కాదు మ్యామ్, ఇప్పుడు మీరు దేనికి కాన్ఫరెన్స్ పెట్టారు నాకు? మేడం మేడం ఇప్పుడు ఇదంతా వదిలేండి.
చెప్పు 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 ఒక్క నిమిషం సౌమ్య, నేను నీకోసం చేయలే, ఒక నిమిషం లైన్లో ఉండు.
ఆడికి సపోర్ట్ చేసుకుంటారో నాతో ఉంటారో అన్నది నేను మీకు వదిలేస్తున్నాను. ఓకే, ఒక్కటి చెప్పండి, మీరు దేనికి కాన్ఫరెన్స్ పెట్టారు?
ఓకే అది పక్కన పెట్టు, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఆగు
ఇదిగో వాడికి ఏ ఎలిగేషన్స్ ఉన్నాయో మేడం, వాడికి ఏ ఎలిగేషన్స్ ఉన్నాయో పోలీస్ స్టేషన్లోనో కోర్టులోనో చూసుకోమనండి.
అయిపోయింది, అది పోలీస్ స్టేషన్ అయిపోయింది అమ్మా.
నాకు ఎస్టీడీ ఉందో లేదో నేను ఎంత బేరసుకున్నానో కోర్టులో తెలుసుకుందాం.
నెక్స్ట్ నీదే, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నీదే అమ్మా, నెక్స్ట్ నీదే. నువ్వు అక్కడ పెట్టినావు కదా, ఇక్కడ మేము పెడతాం చూడు, ఏం పెడతాము నీకు.
పెట్టుకోబే, పెట్టుకో
అదే అంటే నువ్వు పెడతాం చూడు, వారం ఆగు,
పెట్టుకోరా, నిన్నెవడు వద్దన్నాడు, పెట్టుకో.
అదే వారం ఆగు, పెడతాం పెడతాం ఆగు. నీకు ఏడ పెట్టాం సౌమ్య. ఇగో ఇప్పుడు కూడా నీతోనా?
మ్యామ్ నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వేం పెట్టుకుంటావు నేను చూస్తాను మ్యామ్. మీరు చెప్పండి.
సరే, ఇప్పుడు ఆమెకి బంగారం ఇచ్చినావు ఇలా నువ్వు ఇప్పటిదాకా?
ఏ బంగారం?
నేను ఇచ్చిన బంగారం
నువ్వు ఇచ్చిన బంగారం నీ మొహానికి వేసుకొట్టాను. ఇంకోటి మ్యామ్ చెప్పండి.
ఎవరికి కొట్టినావు? ఎవరికి ఎప్పుడు ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు?
అంతా డీల్ అంతా సెట్ చేసుకున్న తర్వాతే నువ్వు నాకు అగ్రిమెంట్ పేపర్స్ ఇచ్చావు, నాటకాలు కదలదండి మ్యామ్.
ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు?
ఇప్పుడు మీరు కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టారు చెప్పండి?
రెండు లక్షలు ఏమైనాయి బిల్డర్తో? రెండు లక్షలు ఎక్కడ పోయినాయి
సౌమ్య.
ఒక రెండు లక్షలు ఎవడు బెదరు? ఆ బెదరని చెప్పాను, నీ డబ్బులు అని వచ్చి మా కష్టార్జితం దొబ్బిసి ఇప్పుడు నా మీద చెప్తావా?
బిల్డర్తో? అబ్బా, ఓకే ఓకే.
మా డబ్బులు మేము తీసుకున్నాం, నాటకాలు చేయకు.
ఎక్కడికి వెళ్ళి ఇచ్చినావు ఖర్చు ఇది?
అమ్మా ప్రతి ఒక్కటి నువ్వు ఏదో లొల్లి చేసి లొల్లి చేసి మాట్లాడితే ఇక్కడ ఒప్పదు.
మ్యామ్
నువ్వు ఒప్పించే టైం వస్తుంది నీకు.
ఏ లేదు, చాలా ప్రశాంతంగా చెప్తున్నాను. నా కష్టార్జితం నేను వెళ్ళి తీసుకున్నాను. ఆ బిల్డర్ మా చేతికే ఇచ్చాడు, అతి చెయ్యొద్దు.
ఎక్కడ కష్టం చేసినావు? ఏడే కష్టం చేసినావు నువ్వు?
అవును, ఎక్కడ కష్టం చేసా నీకు తెలుసు మ్యామ్, చెప్పండి.
అదే ఏడ చేసినావు నువ్వు? ఎక్కడ చేసినావు, ఏం చేసినావు అన్ని తెలిస్తే ఆగు, ఒక వారం ఆగు.
అన్న నువ్వు మాట్లాడడానికి కాదన్నా నేను చేసింది. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం.
నువ్వు నువ్వు పెట్టినావు కదా పెంట.
సౌమ్య వీళ్ళు ఎంతసేపు వీళ్ళు
నువ్వు నాకు ఢిల్లీలో ఏం చెప్పినావు అమ్మా? ఒక్క నిమిషం ఆగమ్మా. సౌమ్య గీమ్య పక్కన పెట్టు అమ్మా. అంబిక,
నాకు మ్యామ్ ఏం చెప్పారు అన్నది అనవసరం మ్యామ్.
మాట్లాడు
మీరు దేని కాన్ఫరెన్స్ పెట్టారు ఇప్పుడు?
నువ్వు ఢిల్లీలో నాకు ఏం చెప్పినావు అమ్మా?
నేను
నాకు ఢిల్లీలో నువ్వేం చెప్పినావు?
నువ్వు ఢిల్లీలో నన్ను లంచ్ అన్నా ప్రాస్టిట్యూట్ అన్నా ఏం పర్లేదు, నన్ను ఎవరు ఎవరు ఏమనుకున్నా పర్లేదు మ్యామ్. దేని కాన్ఫరెన్స్ పెట్టారు ఇప్పుడు?
ఏం లేదు సౌమ్య, ఇప్పుడు సింపుల్ గా ఒక విషయం చెప్తాను నేను.
మీకోసం క్యారెక్టర్ సర్టిఫికేట్ తినే దాంట్లో లేను నేను.
సో నన్ను వీళ్ళు తెచ్చారు కాబట్టి సో దానికి వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నువ్వు ఎన్ఓసి, ఎందుకంటే నేను వచ్చాక మీ రిలేషన్ పాడైపోయిందంట, నేను వచ్చాక దుర్గారెడ్డికి
హండ్రెడ్ శాతం అమ్మా నువ్వే చేసినావు నాకు. ఒకటిను ఢిల్లీలో నువ్వు సౌమ్య హాస్పిటల్కి వస్తే నాకు సౌమ్య గారి కింద హోటల్ ఎన్ని చెప్పినావు అమ్మా నాకు నువ్వు? అన్నా అమ్మాయి ప్రాస్టిట్యూట్ వద్దన్నా ఎందుకన్నా వంద చెప్పినావు నాకు. నా గురించి అమ్మాయికి నువ్వు వంద చెప్పినావు.
ప్రాస్టిట్యూట్ అనే మాట నేను అనుంటే నాకు పెట్టింది.
నీ నాతో రికార్డు ఉందమ్మా, నాతో రికార్డు ఉంది, నేను పెడతా, నేను పెడతా,
పెట్టండి పెట్టండి
ఇదిగో
నీకు పెడతా,
పెట్టండి
మేడం మేడం మేడం
సౌమ్యకి పెడతా, వినండి మీరు.
పెట్టండి.
ఇప్పుడు పోనీ మీరు అవి చెప్పున్నా నన్ను ఈ ముష్టి నా కొడుకు నుంచి, రేపిస్ట్ నా కొడుకు నుంచి కాపాడని చెప్పుంటారు. ఓకే,
అవును నేను రేపిస్తుని, నీకు తెలియదు నేను ఏం చేసినాను.
ఎస్, అవును.
అవును
సౌమ్య నువ్వు ఎందుకు సౌమ్య ప్రతిసారి రిలేషన్ గురించి మాట్లాడుతున్నావు? నువ్వెందుకని నీకు జరిగింది చెప్పవు బయటికి?
నీకు తెలియదు నేను ఏం చేసినో, నీకు తెలియదు. నీకు నీ
ఇదిగో
నువ్వు చెప్పు
మనసుకు తెలుసా సౌమ్య?
కాదు, మీరు గొడవ పెట్టాడు అంటాడేంటి?
బయటికి, నీకు ఏం జరిగిందో చెప్పు.
మీరు గొడవ పెట్టాడు అంటాడేంటి?
ఏంది
జూలై ట్వెల్త్ నాకు ఒంట్లో బాగోక నేను వచ్చేసాను థర్టీన్త్ని.
నేనే పెట్టానంట,
మీరు మీ అంతటి మీరు ఫోన్ చేసి ఏమైందమ్మా ఏంటి అని అన్నారు. దాని తర్వాత ఆడికి కాన్ఫరెన్స్ పెట్టారు. మీరు చేశారు అంటాడేంటి? ముష్టి నా కొడుకు మిమ్మల్ని లాగి మధ్యలోకి.
నన్నే లాగుతున్నారు, నన్నే నేనే చెడగొట్టానంట, నేనే చేస్తున్నానంట.
నువ్వే చేసినావు కదా మొత్తం, మరి నువ్వే చేసినావు. నా తన వంద రికార్డులు నీవి, నా వంద ఉన్నాయి, నీ నీ రికార్డు అతను వంద ఉన్నాయమ్మా.
సరే అలా సరే సరే అన్న వంద కాదన్నా పదివేల రికార్డింగ్లు
ఓకే, ప్రూవ్ చేసుకుంటావు మ్యామ్. నా
సౌమ్య గుర్తుపెట్టుకో,
పెట్టుకో, నాకు ఇబ్బంది లేదు, నువ్వు ఉంచు.
నాకు వెయ్యి వెయ్యి రికార్డింగ్ మీరు వినిపించినా నాకు అనవసరం మ్యామ్.
నీది ప్రతి recording. Hello madam, Soumya madam, మీది మనం పెళ్లి చేసుకున్న వీడియో కా నుంచి ప్రతి ఒక్కటి నాతో ఉంది. నువ్వు దానికి సమాధానం చెప్తావా?
చూపించుకో. నేను ఇప్పుడు నేను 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 ఏం చేయలేదని ఏం కేసు పెట్టలేదు. నీకు ఇంగ్లీష్ వచ్చో లేదో, చదువుకున్నావు లేదో ఒకసారి రిపోర్ట్ వెళ్ళి చూసుకో.
రాదు నాకు ఇంగ్లీష్ రాదు, నాకు నీ అంత హుషారు కాదు, నేను ఇంగ్లీష్ రాదు నాకు.
తెలుగు తెలుగు వచ్చు కదా నీకు, వెళ్ళి రిపోర్ట్లో ఏం నేనేం పతివ్రత శిరోమణి నేనేం కేసు పెట్టలే.
అవును
నేను ఒకలా అనుకున్నాను, ఒకలా అవుతుంది, నన్ను కాపాడండి అని కేసు పెట్టాను.
అవును అయిపోయింది, కేసు అయిపోయింది, తెలుసుకున్నాం, అయిపోయింది
వెళ్ళి తేల్చుకో ఆ కేసు ఏంటో ఫస్ట్.
ఆహా ఓకే
ఆ కేసు తెలుసుకున్నాము. నెక్స్ట్ నీ కేసే మళ్ళీ గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ రావాలో అక్కడ వస్తావు, గుర్తుపెట్టుకోమ్మా.
చేసుకో, ఏం పర్లేదు, పెట్టుకో పెట్టుకో పెట్టుకో, నాకేం అసలు పెట్టుకో, ఏం పెట్టుకుంటావు పెట్టుకో.
ప్రతిదానికి సమాధానం చెప్పాలి. నువ్వు గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు కదా. పెట్టుకుంటాం పెట్టుకుంటాం పెట్టుకుంటాం. జనపల్ల ప్రసాద్ కంటే ఎక్కువ అవుతుంది ఈసారి.
ఒక అమ్మాయిని మోసం చేశాను, రేప్ చేశాను, దాని మీద కేసు పెడతానని పెట్టుకుంటావా? పెట్టుకో పెట్టుకో, ఏం పర్లేదు.
ఏం పెట్టలే నేను, ఎక్కడ రేపు చేసాం నిన్ను? నీది ప్రతి ఎవిడెన్స్ నాతో ఉందమ్మా. నువ్వు డబ్బులు ఎన్ని ఎన్ని ఏ అకౌంట్లో వేసినావు, ఎంత వేసినావు, నువ్వు నువ్వు చార్జ్ చేసిన రికార్డ్ నీకు పెట్టాలనా?
నేను నీకు రిటర్న్ ఎంత పంపించాను? నీకు రిటర్న్ నేను ఎంత పంపించి అగ్రిమెంట్ బలవంతంగా తీసుకొని మేడమే మా మన ఇద్దరికి అగ్రిమెంట్ సెటిల్ చేసింది.
అందుకే అబ్బా.
ఆ అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి చూసుకుంటారు వదిలే అన్నా అని చెప్పి.
ఏం చే
నాకా చేతులు అతి తెలివితేటలు ప్రదర్శించకే ఇప్పుడు రికార్డింగ్ అవి చేసుకోవడానికి చేసి పెట్టాం కదా, ఏదైనా పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడు.
అవును, ఏం ఏం అగ్రిమెంట్ చేసింది మేడం ఒకసారి అడుగు. ఒక్కటేను అమ్మా, ఆ మేడం ఏం సెటిల్ అడుగు, నువ్వు లైన్లో అడుగు, ఏం సెటిల్ అడుగు మేడం అడుగు.
మీరు ఏం సెటిల్ చేశారు మ్యామ్?
ఏం సెటిల్ చేశానో ఏం చేశానో అన్నీ ఆ పిల్ల మాట్లాడుతుంది. ఎందుకు లేదు కదమ్మా, ఇప్పుడు ఆ పిల్లే మాట్లాడుతుంది.
అవునమ్మా, నువ్వు సెట్ ఇప్పుడు సౌమ్య చెప్తావు సెటిల్ చేసిన అంటుంది కదా, ఏం చేసినావు?
లేదు ఆ పిల్ల మాట్లాడుతుంది కదా, ఆ పిల్ల మాట్లాడేది ఏది ఉంటే ఇంకా, ఎందుకంటే నేను చెప్పింది నువ్వు వినలా.
ఆ మాట్లాడమను, ఏం సెటిల్ చేసిందో అడగమను మరి నాకు.
నేను నేను స్టార్టింగ్ నుంచి మాట్లాడినప్పుడు నీకు అనవసరం. నీ రిలేషన్ నీ వల్ల నీ హరాస్మెంట్ వల్ల చెడిపోయిందని నువ్వు ఒప్పుకోవు, అది కూడా నా మీద గెంటుతావు.
నే అమ్మా నేనేమంటున్నా, ఇప్పుడు ఆమె ఏమంటుంది, నేను అగ్రిమెంట్ సెటిల్ చేసిన.
నేను చేశాను ఆ పిల్లని హరాస్మెంట్?
ఏం అగ్రిమెంట్ సెటిల్ చేసింది?
నువ్వు ఇప్పుడు అనేది నువ్వు వింటావు, నీ వరకు వస్తే నువ్వు వింటావు, మా వరకు వచ్చి నువ్వు నువ్వు వినవు.
అవునా? అవు నువ్వు కూడా చెప్పా వింటా నేను.
మరి నేను ఇందాకల నుంచి మొత్తుకుంటుంటే నన్ను వినవు, నీది నువ్వే మాట్లాడావు కదా.
ఆ చెప్పు, ఆ చెప్పు, నువ్వేం చెప్తావు చెప్పు.
మరి అడుగు, మరి అప్పుడు ఎందుకు వినలేదు?
ఏం అడగాలి?
నేను ఇప్పటికీ అదే అడుగుతున్నాను. నా వల్ల రిలేషన్ పాడైందంటే అసలు అక్కడ ఏం రిలేషన్ ఉందని నేను ఈ పిల్లని అడుగుతున్నా.
ఏం అడగాలి?
సౌమ్య నాకు చెప్పు, అక్కడ ఏం రిలేషన్ ఉంది, ఏం చెడిపోయింది, నేను ఏం చేస్తాను నాకు చెప్పు.
మ్యామ్ నా లైఫ్ బాగు చేస్తాను, కేసులో అది ఉన్నావు కదా బయటికి తెస్తాను అని చెప్పి ఎర్రి చేశారు నన్ను. ఓకే, అది చేసింది కాక నానా నిందలేసి ఇంటికి వచ్చి చెత్త చేశారు. నా ఒంట్లో బాగోపోయినా నువ్వు శవమైనా పర్లే నా పక్క అని అడిగే ముష్టి నా కొడుకు నాకు అవసరమా?
ఎవరు అడిగారు నిన్ను?
ఇంటికి వచ్చి మా నా పేరు ప్రతిష్ట, నేను కష్టపడేది నా ఫ్యామిలీ కోసం.
అవును, మరి ఎవరో ఇతరులకి ఫ్యామిలీ, మాకు మాకు ఫ్యామిలీ లేవా?
ఆ ఫ్యామిలీ ఉంటే నా దగ్గరికి ఎందుకు వచ్చారో కొజ్జా.
అవు నువ్వు వచ్చి నువ్వు చెప్పినావు కదా నాకు కావాలని చెప్పిన రికార్డు నీకు పెట్టాలనా, స్క్రీన్ షాట్ పెట్టాలనా, నన్ను పెళ్లి చేసిన నన్ను పెట్టినావు కదా.
కావాలని అడిగావా?
నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి నేనేం నేను పతివ్రతనండి, ఈడొచ్చి నన్ను పాడు చేశాడని ఏం చెప్పలే. నా పరిస్థితి బాగాలేదు, నా లైఫ్ మారుస్తాను వచ్చి నన్ను నాశనం చేశాడు, ఇప్పుడు నాకు నాకు కావాలి ఫ్రీడమ్ అని చెప్పాను.
అవు మార్చినా కదా నేను, నేను మార్చలేదా? నేను మార్చలేదా?
నువ్వేం మార్చావురా నా శరీరాన్ని పాడు చేసి ముష్టి అదవా. మేడం ఇప్పుడు మీరు దేని కాన్ఫరెన్స్ పెట్టారు?
నీ శరీరం ఆల్రెడీ పాడైపోయిందమ్మా, నీ శరీరం ఆల్రెడీ పాడైపోయింది.
వాళ్ళు కావాలనే వాళ్ళకి కావాల్సింది రికార్డ్ చేసుకుంటున్నట్టున్నారు, అందుకే నేను ఊరుకున్నాను.
ఇదిగో
మేమేమి రికార్డ్ చేస్తాం
వాళ్ళకి
ఆ ఎస్టీడీ ఇస్టీడీ ఆ ఎస్టీడీ ఇస్టీడీ ఏదో కొజ్జా మాటలు మాట్లాడుతున్నారు కదా, కోర్టులో నేను ఓపెన్ చెప్తాను, నన్ను టెస్ట్ చేసుకోమని.
అమ్మా? ఒకటి వింటారా అమ్మా? సరే, నీ రిపోర్టు నీ రిపోర్ట్ పెట్టమ్మా, నీ రిపోర్ట్ పెట్టి నాకు.
ఆడికొండ నాకుందో తెలుసుకుందాం.
ఏం రిపోర్టు?
నువ్వెవడు బే? నువ్వేనా నా మొగుడువా నీకు పెట్టడానికి రిపోర్టు?
నీకు మొగుని మళ్ళీ మొగ్గు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? నీ పెళ్లి చేసుకున్న వీడియో పెట్టమంటావా?
ఆ పెళ్లి చేసుకున్నాను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను.
కోర్టులో చెప్పుకోరా, నాకు ఒఫీషియల్ మొగుడు, నా మొగుడు ఉన్నాడు, నీకు ఒఫీషియల్ నీ పెళ్ళం ఉంది, ఎల్లు
నాకు అసలు పెళ్ళి పెళ్ళి ఎక్కడ ఉందో చెప్పండి.
నేనేమంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి?
కోర్టులో ఎల్లు నన్ను పెళ్లి చేసుకున్నా చెప్పరా ఎర్రి.
కాదు, నా మెల్ల నీ మెల్లని తాళి కట్టి నాతో ఎందుకు తాళి కట్టించుకున్నావు మరి?
ఎల్లు నీ ఏ తాళి కట్టు ప్రూఫ్లు పెట్టుకో, ఏమైనా చేసుకో. నేను షూట్లోని ఒక పార్ట్ అది. నన్ను మోసం చేసి షూటింగ్ చేసావు నువ్వు.
షూ ఏం షూటింగ్ చేసినా?
అది కాక నేను పర్సనల్గా ఉన్నవన్నీ వీడియో తీసావు ఫేక్ యాప్తో.
ఏం ఫేక్ యాప్?
అది దుర్గారెడ్డి ఒప్పుకున్నాడు. ముష్టి నా కొడుకు ఇంటికి వచ్చి మరీ పేలాడు. నీకు రా నీకు కొంచెం బుద్ధి ఉందే ప్రైవేట్ వన్నీ ఒక ఆడదాన్ని ప్రైవేట్ గా ఉన్నప్పుడు వీడియో తీయడం చాలా తప్పురా ముష్టి అదా, నీ కూతురు నాశనం అయిపోద్దిరా ముష్టి కొట్ట పోరా.
ఆగు ఆగు ఆగు, నీ నీకు నీకు ఎక్కిస్తాం ఆగమ్మా, నీకు ఎక్కిస్తాం ఆగు. ఎవరు తీయలే. ఒక్కటిను ఒక్కటిను నీవే అలా నాశనం అయిపోతున్నావు కదా, ఇంకెందుకు నాశనం అవుతారు మంది?
నేను నాశనం అయిపోతాను చూడు, తొంభై ఏళ్ళు బతుకుతాను.
నువ్వు ఆల్రెడీ పోతున్నావు.
ఎస్టీడీ విస్టీడీ అని చేస్తున్నావు కదా, ఉందా లేదా చూసుకోరా ఎర్రి.
నీవు నీ ముఖం బతుకుతావు, నీ ముఖంగానే బతుకుతావు నువ్వు. తొంభై అగో ఆ చిల్లర మాటలు వద్దని చెప్పింది నేను.
నువ్వు నా వెనక అతను ఎన్ని మాట్లాడావు నా దగ్గర అన్నీ ఉన్నాయిరా, నేనేం ముష్టి ముండను కాదు.
అన్నీ ఉన్నాయి తెలుసు, ప్రతి ఒక్కటి అంబికే చెప్పింది నాకు తెలుసు కదా. ప్రతి ఒక్కటి అంబికే న్యాయమని చెప్పింది నీకు.
నువ్వు దుర్గారెడ్డి మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఏం చెప్తారో అన్నీ నాకు తెలుసు.
నా మీదే పడు, నువ్వు నా మీదే పడన్నా.
ఒక్క నిమిషం ఆగ, ఆమె అంటుంది.
నేనైతే ఇప్పుడు చెప్తున్నా కదా, నువ్వు ఏమన్నా పడు, నేను పట్టించుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే అంటున్నా,
ఎందుకంటే నువ్వు ఆ పిల్లని ఏం అనలేక నా మీద పడుతున్నావు. నేనేం అనను కదా నిన్న ఒక సాఫ్ట్ కార్నర్ అంతే.
ఎందుకేమనలేను ఇప్పుడు అమ్మా? ఆమెతో ఎంత పద్ధతిగా మాట్లాడతా, ఎంత గలీజ్గా మాట్లాడతా ఆమె.
అందుకని నువ్వు నన్ను అంటావా?
నువ్వు నువ్వేం మాట్లాడావో కూడా నాకు రికార్డింగ్స్
కాదు కాదు, ఒక నిమిషం సౌమ్య, ఒక నిమిషం
ఒక్క
ఉన్నాయి వేరే వేరే
ఆగు.
నిమిషం ఆగమ్మా,
వాళ్ళు.
అంటే ఈ పిల్ల పద్ధతిగా మాట్లాడట్లేదు, నేను పద్ధతిగా మాట్లాడుతున్నానా, నువ్వు నన్ను
మ్యామ్
నువ్వు ఆగమ్మా, నీ తెలివిని అతను చూపే ఆగు.
అంటున్నావా?
నువ్వు అడ్వకేట్ గారు మీరు ఆగండి.
నీ అంత తెలివి నాకుంటే నేను కూడా బాగుపడుతున్నాను.
అదే అంటున్నా. సౌమ్య ఒక మాట చెప్తుంటావా? సరే,
నువ్వు నా పేరు కూడా ఎత్తకు, కోర్టులో చూసుకుందాం.
నీ పేరు దరిద్రం నాకు వద్దు కూడా నీ పేరు, కానీ
నువ్వు నా మీద పెట్టుకో, నా మీద పెట్టుకో, ఎక్కడేం పెట్టుకుంటావో చూసుకుందాం, పెట్టుకో.
అదే అదే పెడతావా?
దాని మించి నేను నీతో ఎక్కువ మాట్లాడలే మ్యామ్. నేను ఏ కొద్ది దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి అడగలేదు, నాకు మీరు కావాలి, మీరు ఉండండి.
అంబికని ఎవరు పెట్టిండ్రు ఇప్పుడు నీకు?
సౌమ్య
హలో
నిన్ను అంబికని ఎవరు పెట్టిండ్రమ్మా? నేను తీసుకొచ్చి పెట్టినా.
అయితే
నువ్వే కదన్నా,
నేను
కేసు నీకోసం పెట్టుకోలేదు కదరా, నాకు నేను పెట్టుకున్నాను.
వాళ్ళ పార్టీలో ఉన్నానని నువ్వే కదన్నా తిడుతున్నావు.
అడ్వకేట్ని అడ్వకేట్ తెచ్చింది, అడ్వకేట్ని మేము
నిన్ను నేనే చేశాను, నేనే మోసం చేశాను,
మేడం
తీసుకొచ్చినాం.
అన్నీ నేను చేసినప్పుడు మళ్ళీ నేనెందుకు నేనెందుకు
మేడం అది చెప్పండి, వాడు
అదే అంటున్నా.
నీ వైపు?
పెట్టుకున్నాడు దేనికి పెట్టుకున్నాడు?
నన్ను వదిలేయండి.
నన్ను బెదిరించడానికి పెట్టుకున్నాడా?
సరే అమ్మా, ఒకటి పని చేద్దాం. ఇప్పుడు నీకు పన్నెండు లక్షల రూపాయలు అవి ఆ డబ్బులు ఏమైనాయి?
నేనేం నేను.